మేరీ జ్యోతి గారికి, పాస్టర్ మేరీ జ్యోతి గారికి, అలాగే దానియేలు గారికి, అందరికీ కూడా ఇక్కడ ఉన్న సోదరిమణులకు, సోదరులందరికీ కూడా పేరు పేరున మరి క్రిస్మస్ శుభాకాంక్షలు. మీ అందరికీ క్రిస్మస్ సందర్భంగా మీ అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి జనసేన పార్టీ తరఫున మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తున్నాను తల్లి. ఎందుకంటే నేను యాక్చువల్గా అయితే నేను వైజాగ్ మీటింగ్కి వెళ్ళానమ్మా. పాప పాస్టర్ గారు 4-5 సార్లు చేశారు. ఇప్పుడే ఆందివేలు వెళ్తూ వెళ్తూ తప్పకుండా వచ్చి వెళ్తానని ఆయనకు మాట ఇచ్చాను. అమ్మ కూడా మొన్న వచ్చారట పాస్టర్ అమ్మగారు మా ఇంటికి. తప్పకుండా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు మీకు కలగాలని, అలాగే మీ అందరి దేవుల్లో నాకు ఇవ్వాలని, మీ అందరికీ సేవ చేసే భాగ్యం ఆ యేసు ప్రభువు మరి ఆ దేవుల్లో ఆయన ఆశీర్వాదం మరి పైనుండి ఇవ్వాలని, అలాగే ఇచ్చేలాగా మీరందరూ నా తరపున దేవుణ్ణి కోరాలని, మరి మీలాంటి కుటుంబాల నుంచి, చిన్న కుటుంబం నుంచి వచ్చిన నన్ను గత 9 సంవత్సరాల నుంచి కూడా ప్రజల కోసం నాకు చేతనైన సాయం, ఓడిపోయినా గెలుపుని ఓటమిని సమానంగా తీసుకున్నాం. అది మా అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మరి ఆదేశం, సూచన, ఆయన యొక్క అభిమతం. గెలుపుని ఓటమిని కూడా సమంగా చూసుకోవాలి. అంటే గెలిపితే పని చేయటం, ఓడిపోతే ఇంటికాడ కూర్చోవడం కాదు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా గెలిచినా ఓడినా మీ అందరికీ తగినంత సేవ చేయాలి, తగినంత సాయం చేయాలి. గెలిచామనుకో ప్రభుత్వం నుంచి వచ్చే అన్నీ కూడా తీసుకొస్తాం. లేదు ఓడిపోయామనుకో మీ పక్షాన మీకు అన్యాయం జరిగినప్పుడు మీకు ఏ అయితే రావాలో ప్రభుత్వం నుంచి అవి వచ్చే విధంగా మేము పోరాటం చేస్తాం. గెలుపుకి ఓటమికి తేడా. గెలిచిన వాడు ప్రభుత్వంలో ఉంటాడు కనుక ఖచ్చితంగా మీకు హామీ చేయాలి. అలాంటివి చేయనప్పుడు ప్రతిపక్షంలో ఉండి ఓడిపోయినా మీ పక్షాన మీకు ఏదైనా అన్యాయం జరిగితే మీ తరపున నేను మాట్లాడాలి. అది రాజకీయాల్లో ఉన్న ఎవరైనా సరే ఆలోచించవలసింది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఓడిపోయినా గెలిచినా ఆయన ప్రజల పక్షాన ఉన్నాడు, ప్రజలతో ఉన్నాడు. ఆయన చేతనై సాయం చేస్తూ ఉన్నాడు. రైతులకి ఎంతో మందికి సరిపోయినా మరి ఎవరు కూడా కష్టార్జితం వల్ల పవన్ కళ్యాణ్ గారు ఒక్కళ్ళే 30 మంది 3000 మందికి 30 కోట్ల రూపాయలు, లక్ష రూపాయలు ఇచ్చాడు. ఎవరికైనా ఏ కష్టం వచ్చినా నేనున్నానని భరోసా అయినా ఆయనకేదో శక్తికి మించి ఆయన కష్టార్జితంలో ఆయన సినిమాలు తీసుకుని కష్ట సంపాదించే డబ్బుల్లో మాత్రమే ఆయన ఖర్చు పెడతారు. మిగిలిన వాళ్ళు ఎవరు కూడా ఆయన వాళ్ళ సొంత డబ్బుల నుంచి ఎవరు కూడా రూపాయి ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. ఇక్కడ నా వరకు వస్తే నా కష్టార్జితం నేను నాకు చేతనైంది, ఎవరికి దెబ్బలు తగిలినా, ఇంకో హాస్పిటల్ ఉన్నా, ఇంకొకళ్ళు ఉన్నా నాకు చేతనైంది, నాకు శక్తికి మించి సాయం చేస్తూ చేతనైన వరకు ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏమన్నా దెబ్బలాడి నేను ఎందుకు చేయట్లేదని చెప్పేసి మేము మాట్లాడేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం రెండు పార్టీలు ఒకటయ్యాయి కనుక మీ అందరూ కూడా ఆశీర్వదించి మరి మాకు ఒక అవకాశం ఇస్తే తప్పకుండా మంచి పరిపాలన అందిస్తాం. నిన్న విశాఖపట్నం విజయనగరంలో జరిగిన భోగాపురంలో జరిగిన సభ కూడా మరి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, బాలకృష్ణ గారు అత్యంత వైభవంగా పెద్ద సభ అనమాట. ఆ గ్రౌండ్లో ఎంతమంది ఉన్నారు, రోడ్డు మీద కూడా అంతే, దగ్గరగా 2-3 గంటలు ట్రాఫిక్ జామ్ అయిపోయి ఎంతో గొప్పగా జరిగింది సభ. అదే ఈ పరిపాలన మీద ఉన్న మరి వ్యతిరేకత కానివ్వండి, ఇప్పుడు చాలామంది ఇబ్బందులు పడతా ఉన్నారు చిన్న చితక కరెంటు బిల్లుల విషయంలో అన్ని విషయాల్లోని. తప్పకుండా అంటే పార్టీల గురించి మాట్లాడకపోయినప్పటికీ కూడా నేను మీ దగ్గరకు వచ్చి రెండు మంచి మాటలు నేనేం చేస్తాను, మీకున్న ఇబ్బందులు ఏంటనేది కూడా మీకు అన్నీ తెలుసు, నేనేం చెప్పక్కర్లేదు. మీరు ఇంటి దగ్గర ఉన్నప్పటికీ కూడా నాకన్నా మీరే తెలివైన వాళ్ళు చెప్పాలంటే, అందుకని మీకు తెలియదు ఏమీ లేదు. ఇందులోకి నేను పార్టీల కోసం మాట్లాడిన దయచేసి ఏమనుకోవద్దు. క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చాను. మీ అందరికీ కూడా మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ మరిన్ని మరి ఇలాంటి పండుగలు మీరు చేసుకోవాలని ఆ భగవంతుడు ఆశీర్వదించి మీ అందరూ ఆశీర్వదించి రేపు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ భగవంతుడి దేవాల ఎలక్షన్ 3 నెలలు ఉంది కనుక మీరందరూ ఆదరించి అభిమానించి నేను ఎమ్మెల్యే అయితే మళ్ళీ అత్యంత వైభవంగా ఇక్కడ ఈ పండగని మరి ఇవాళ ఆవిడ భోజనాలు పెట్టారు. అయ్యే భోజనాలు మీ అందరికీ కూడా నేను ఏర్పాటు చేసి మరి రంగరంగ వైభవంగా చేస్తూ, అలాగే మేడం గారు పాస్టమ్మ గారికి ఏదైతే మరి చర్చికి సంబంధించిన ఇబ్బంది ఉందో ఆ ఇబ్బంది కూడా మీకు మీ సంఘానికి నేను సాయం చేస్తానని చెప్పేసి మీ అందరికీ కూడా ఈ పండగ తరఫున మీకు హామీ ఇస్తూ మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తూ అమ్మ క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికీ, ప్రతి ఒక్కరికి, అమ్మలకి, చెల్లెమ్మలకి, పెద్దమ్మలకి, తమ్ముళ్ళకి, అన్నయ్యలకి, ప్రతి ఒక్కరికి కూడా. నేను తెలియని వాళ్ళు ఎవరు లేరు, మీ అందరికీ తెలుసు. నేను తిరుగుతూనే ఉన్నాను నాకు 9 సంవత్సరాల నుంచి. అప్పుడు వైఎస్ఆర్ పార్టీలో నాకు ఏం జరిగిందో తిప్పుకొని తిప్పుకొని 3.5 సంవత్సరాలు మోకాళ్ళ చెప్పలు ఎరిగేదాకా తిప్పుకొని లాస్ట్కి వచ్చినట్టు మోసం చేశారు. అయ్యా కళ్యాణ్ గారు పిలిచి నాకు మొట్టమొదటి సీట్ ఇచ్చి కండువా వేసిన రోజునే నాకు టికెట్ ఇచ్చాడు. రేపు రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ముమ్మడివరం నుంచి పోటీ చేస్తానని పూర్తి నమ్మకం నాకు ఉంది. తప్పకుండా జనసేన తెలుగుదేశం పొత్తు ఖచ్చితంగా మీ అందరూ కూడా నన్ను ఆదరించి అభిమాని అన్నీ కూడా మీ గ్రామాలకి నేనే స్వయంగా వచ్చి ఇక్కడే కూర్చొని ఆ సమస్యలన్నీ కూడా మీకు పూర్తి స్థాయిలో మీకు సాల్వ్ చేస్తానని, ఒక హౌసింగ్ లోన్ విషయంలో కానివ్వండి, అలాగే ఒక పెన్షన్ల విషయంలో కానివ్వండి, అలాగే తల్లులకు రావాల్సిన డబ్బుల్లో కానీ ప్రతి ఒక్కదాని మంచినీళ్ళ సమస్య కానివ్వండి, అన్ని సమస్యలు కూడా పూర్తి స్థాయిలో మీ అందరికీ అందుబాటులో ఉండి తీరుస్తానని చెప్పేసి జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మీకు హామీ ఇస్తూ సెలవు తీసుకున్నానమ్మా. మరొకసారి మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thank you very much అండి, thank you very much. మీతో ఇంకా ఉండాలని ఉంది, కానీ నేను 3 రోజుల నుంచి ప్రయాణంలో ఉన్నాను. ఆంది వేలో వెళ్తూ వెళ్తూ పాస్టర్ గారి కోరిక మేరకు మిమ్మల్ని కలిసి వెళ్ళాలని వచ్చాను. దయచేసి అన్యదా భావించొద్దు. ఇప్పుడు వచ్చిన తల్లులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తూ మీ అందరి ఆదరాభిమానాలు నాకు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.